ఎలా ఇలా పట్టుకో, నేను కనపడుతున్నా, ఆడికి వెళ్ళి నన్ను కవర్ చేసి. ఇదిగోండి హెచ్ఎఫ్ జెర్సీ. ఇది పొద్దున్న పన్నెండు సాయంత్రం పన్నెండు ఇస్తుంది. దీని రేట్ వచ్చి అరవై ఎనిమిది వేలు డెబ్బై వేలు దాకా పడుతుంది. చూస్తాం. ఇదిగోండి ఇది రెండే ఈత హర్యానా ముర్రా. పొద్దున్న పది సాయంత్రం పది ఇస్తుంది. లక్ష పదివేలు పడుతుంది. ఇదిగోండి జఫర్బాడీ క్రాసు. దీని కొమ్ములు చూడండి, జఫర్బాడీ క్రాస్ అండి. దీని కొమ్ములు కూడా చూడండి, జఫర్బాడీ క్రాసు. ఇది ఉదయం ఆరున్నర సాయంత్రం ఆరున్నర ఇస్తుందండి.
కుర్రలో అల్ల పడాలా, ఈ ఎల్ల పడాలా, మనం చేయలేము ఇంకా.
ఇది తొంభై ఐదు వేలు పడుతుంది. ఇదిగోండి ఇది మిన్నీ గేది, కొమ్ములు చూడండి. ఇది మిన్నీ గేదండి. ఇది ఇంకా ఇది పది రోజులు ఉందండి టైం ఏంటానికి. ఉదయం పది సాయంత్రం పది ఇస్తుందండి. ఇంతే రెండే ఈత. దీని రేటు కూడా లక్ష రూపాయలు ఉంటుంది. ఇదిగోండి ఇది కూడా ముర్రా గేదండి.
మేము గోదావరి వచ్చింది ఆంధ్రప్రదేశ్.
ఇంతే రెండే ఈత. ఇది కూడా ఎనిమిది ఎనిమిది ఇస్తుంది. దీని రేటు కూడా ఒకటి ఇరవై అలా పడుతుందండి.
బాయ్.
చెప్తారా మనకి?